పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో ముందస్తు బతుకమ్మ సంబరాలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థినులు రంగురంగుల పూలతో అలంకరించి తెచ్చిన బతుకమ్మలు అందరినీ ఆకర్షించాయి. ఈ సందర్భంగా గాయత్రి విద్యా సంస్థల కరస్పాండెంట్ అల్లంకి రజనీ శ్రీనివాస్ మాట్లాడుతూ,
విద్యానికేతన్లో ముందస్తుగా ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలను నిర్వహించుకోవడం జరిగింది. సో మన తెలంగాణకే ఎంతో ప్రాముఖ్యమైన ఈ పండుగ బతుకమ్మ పండుగ యొక్క విశిష్టతను పిల్లలకి తెలియజేసి, ఆ బతుకమ్మలో ఏ విధమైన పూలు ఉపయోగించాలి, ఎందుకు ఉపయోగించాలి, వాటిని ఉపయోగించడం వలన కలిగే లాభాలు ఏంటి, అవన్నీ కూడా పిల్లలకి వివరించి వాళ్ళు శాస్త్రయుక్తంగా సాంప్రదాయబద్ధంగా బతుకమ్మ ఆడే విధంగా మేము ఈరోజు జాగ్రత్తలు తీసుకున్నాము. సో మన సంస్కృతి సాంప్రదాయాలకు వారధి పిల్లలు. అలాంటి పిల్లలకి చిన్నప్పటి నుండే మనం ఇలాంటి మన ఆచారాలు సాంప్రదాయాలు నేర్పిస్తే ఒక ముందు తరానికి మనం మంచి భవిష్యత్తుని ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఈరోజు ముందస్తుగా ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలలో మా పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. వాళ్ళ ఇంటి చుట్టూ పరిసరాలలో లభించే పువ్వులను తీసుకొచ్చి శ్రద్ధగా భక్తితో బతుకమ్మలుగా పేర్చి చక్కగా ఆడటం జరిగింది. దీనికి నాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు.
అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్ష ముందుగా తెలియజేస్తున్నాను. బతుకమ్మ మనది, మన తెలంగాణకే తలమానికమైనది బతుకమ్మ పండుగ. ఆ పండుగను ఇప్పుడు మనం ఆ పండుగలో రూపు మారిపోయింది. ఏంటంటే ముందు బతుకమ్మ అంటే చుట్టూ చప్పట్లు కొడుతూ తిరుగుతూ ఒక్కరు రామ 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 ఉయ్యాలో రామనేసి రామ ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రామనేసి రామ ఉయ్యాలో అంటూ వారి నోటి నుంచి జాలువారుతుంటే, అందమైన ఉయ్యాల పాటలు జాలవారుతుంటే అందరూ చప్పట్లు కొడుతూ చుట్టూ తిరుగుతూ బతుకమ్మ పండుగ మన పూర్వీకులు మనకు అందించిన బతుకమ్మ పండుగ. కానీ నేడు ఆ బతుకమ్మ పండుగ మారిపోయింది. డీజేలో పాటలు, చేతిలో కోలలు, ఒక్కొక్కసారి పంకిడా ఓ పంకిడా అన్న పాటలు, అకబక మరాఠీ పాటలు, ఇవన్నీ వచ్చేసి మన బతుకమ్మ ఉయ్యాల పాటలే అసలు కనుమరుగైపోతున్నాయి. దయచేసి అట్లా కాకుండా మనం మన బతుకమ్మ పండుగను ఉయ్యాల పాటలను కాపాడండి. ఉయ్యాల పాటలు మన పూర్వీకులు మనకి ఇచ్చిన ఉయ్యాల పాటలను పాడుతూ మనం చప్పట్లు కొడుతూ బతుకమ్మ పండుగను వాళ్ళు ఎలా ఇచ్చారో మన పిల్లలకి కూడా మనం అదే విధంగా ఆ సంప్రదాయాన్ని కొనసాగించాలి. కోలలు పట్టుకొని డీజేల పాటలు నేను ఒక దగ్గర చూశాను. ఏంటంటే బతుకమ్మలను అక్కడ పెట్టిర్రు, పక్కకు జరిగిపోయి అక్కబక్క పాట, బతుకమ్మలు పాపం బతుకమ్మలు నా చుట్టూ తిరిగే మన తెలంగాణ పిల్లలేరి అంటూ ఎంత బాధపడి ఉంటుందో. దయచేసి అలా కాకుండా, అయినా ఇంత మార్పు జరిగినా, బతుకమ్మలో ఇంత మార్పు జరిగినా కనీసం ఒక ఛానల్లో కానీ దేంట్లో కానీ ఒక చర్చా వేదిక కానీ ఏమీ లేదు. అసలు టోటల్ గా మన సంస్కృతి బతుకమ్మ సంస్కృతే మారిపోయింది. దయచేసి అందరూ అలా కాకుండా మన తరతర మన తల్లిదండ్రులు మనకు అప్పచెప్పిన బతుకమ్మ సంస్కృతిని కాపాడండి. మంచి చప్పట్లు కొడుతూ బతుకమ్మను ఆడండి, మంచి ఉయ్యాల పాటలు పాడండి. ఉయ్యాల పాటలు పాడుతూ మీ స్వయంగా మీరు పాడుతూ మీరు ఆడండి. అంతేగాని డీజేలో పాటలు పెట్టుకొని అవేవేవో పాటలు పెట్టుకొని మీరు బతుకమ్మ సంస్కృతిని పాడు చేయొద్దని నేను కోరుకుంటున్నాను. దయచేసి అందరూ మీరందరూ మీ తెలంగాణ మన సంస్కృతిని కాపాడండి, ఆ బతుకమ్మ సంస్కృతిని కాపాడండి, బతుకమ్మ పాటలను కాపాడండి, ఉయ్యాల పాటలను కాపాడండి అని కోరుకుంటున్నాను.